Hi friends, welcome back to our channel. This is Bharathi with you. నిన్న మనం చెప్పుకున్నటువంటి విధంగానే ఈ సభ వాయిదా పడిందని వెంటనే ఫ్రెండ్స్ అందరికి కూడా నేను చెప్పడం జరిగింది. ఎలాంటి స్థితిలో వాళ్ళు క్యాండిడేట్స్ ఉన్నప్పుడు ఈ వార్త వాళ్ళకి తెలిసింది అని. మరి పంతొమ్మిదో తారీఖు ఉంటే పద్దెనిమిది సాయంత్రం వరకే వాళ్ళను విజయవాడకు చేరుకోమని చెప్పడం జరిగింది. కొన్ని కొన్ని ప్లేసుల్లో ఏలూరు కానీ, తిరుపతి కానివ్వండి, కర్నూలు కానివ్వండి, ఇటు విజయనగరం కానివ్వండి, వాళ్ళందరినీ కూడా దగ్గర ప్రాంతాల వాళ్ళను అలాంటి మెయిన్ స్టేషన్స్కు వచ్చి ఉండమని చెప్పడం జరిగింది. అక్కడి నుంచి ఆర్టీసీ బస్సులు వాళ్ళకి డైరెక్ట్గా విజయవాడకు అరేంజ్ చేయడం జరిగింది. మరి వీళ్ళందరూ కూడా ఎయిటీన్త్ సాయంత్రమే అక్కడికి చేరాలి కాబట్టి చాలామంది అభ్యర్థులు ముందుగానే దగ్గర దగ్గర ఊర్ల నుంచి వచ్చి మేజర్గా ఎక్కడైతే వాళ్ళకి చెప్పారో హెడ్ క్వార్టర్స్ దగ్గర అక్కడికి వచ్చి ఉండడం జరిగింది. కొంతమంది నేను చెప్పాను మీకు, బస్సులు ఎక్కి బస్సు స్టార్ట్ అయ్యే ముందు దిగి బ్యాక్ వెళ్ళడం కూడా జరిగింది అని. పంతొమ్మిదిన మెగా మహాసభ పెట్టడం చాలా సంతోషకరమైనది. But at the same time వర్షం వస్తే ఇది ఇండోర్లో అంత భారీ ఎత్తున కండక్ట్ చేయడం కష్టం కాబట్టి, మరి వర్షం వస్తే అవుట్డోర్ కాబట్టి ఏమవుతుంది అని మనం అనుకున్న విధంగానే మరి ఈ వర్షం థ్రెట్ అనేది ఉందండి. కొంతమంది ఇది ఒక సాకు మాత్రమే అని చెప్తున్నారు. బట్ నేను ఈరోజు అన్ని పేపర్లు చూశానండి. ప్రతి పేపర్లో ప్రతి జిల్లాలో కూడా వర్ష సూచన అనేది మాత్రం ఖచ్చితంగా అందులో ఉంది. వాయుగుండము ఇది ఉంది, గుంటూరులో వాళ్ళు వర్షాలు అన్నారు, గుంటూరులో ఉంది. ప్లస్ జనాలు పదమూడు జిల్లాల నుంచి కదిలి రావాలి కాబట్టి వాళ్ళ ప్రాంతంలో వర్షం ఉన్నా కూడా ఇది చాలా రిస్క్తో కూడినటువంటిది. మరి ఇక్కడికి రమ్మనడము, సో ఈ విధంగా వాళ్ళు ఈ డెసిషన్ తీసుకున్నది కరెక్టే. కానీ కొంచెం ఇంకా ముందే, ఎందుకంటే ఇది వర్షాకాలం ఆల్రెడీ మనకు తెలుసు, కంటిన్యూస్గా వర్షాలు పడుతున్నాయి. కొంత ముందే చెప్తే మేము ఈ మధ్యలో వచ్చేసి ఆరు నిరాశతో వెనక్కి తిరిగే ఉండే వాళ్ళం కాదు అని కొంతమంది అభిప్రాయాలను వ్యక్తం చేశారు. ఇందులో మహిళా అభ్యర్థులు కూడా చాలా మంది ఉన్నారు, పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, పిల్లలు చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళు అంత దూరం నుంచి వచ్చేసి రోడ్ల మీదనే కూర్చొని ఆ చంటి పిల్లలను చూసుకోవడం మాత్రం జరిగింది. అది కొంచెము బాధాకరమైన విషయం అని మాత్రం మనం చెప్పుకోవచ్చు. బట్ ఏది ఏమైనా మరి ఈ సభ మళ్ళీ ఎప్పుడు ఉంటుంది, ఏమిటి అసలుకి, దీనికి ఎందుకు ఇలా జరిగింది, కొంతమంది కొన్ని కొన్ని రకాల అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. వీటన్నిటి గురించి ప్రతి జిల్లాది కూడా అసలు ఎలా వచ్చారు, వాళ్ళు అక్కడ ఏమైంది అనే విషయాలు ఇప్పుడు మనం చూద్దాం. My friends, ఒక్క గ్లాన్స్ మాత్రం చూద్దాము. మరొక విషయం కూడా నేను చెప్తున్నాను, కొంతమంది క్యాండిడేట్స్ చాలా చాలా డౌట్స్ను వెలిబుచ్చుతున్నారు. రిజర్వేషన్ ప్రకారం జరిగిందా, లోకల్స్కు అన్యాయం జరిగింది, ఓసీలకు అన్యాయం జరిగింది, రిజర్వ్డ్ క్యాండిడేట్స్కి అన్యాయం జరిగింది అని చాలా రకాలుగా చెప్తున్నారు. My dear friends, మీరు అలాంటి అపోహలను ఏమీ పెట్టుకోకూడదు. గవర్నమెంట్ ఎంత భారీ ఎత్తున వాళ్ళు ఒక ఎగ్జామ్ కండక్ట్ చేశారు అని అంటే దానికి వాళ్ళు ఆర్డర్స్ ఇచ్చారు. ముందు ఏదైతే వాళ్ళు ఒక ప్రాతిపదికను అని పెట్టి మీకు చెప్పారో అప్లికేషన్ పెట్టుకునే ముందే నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు ఆ రూల్స్ అన్నీ కూడా వాళ్ళు కరెక్ట్గా పాటించి మాత్రమే చేస్తున్నారు. మీకేమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. దాని గురించి నేను ఒక సపరేట్ వీడియో మాత్రం చేస్తున్నాను. But please don't be carried away by the people's notes, whatever they say. ఎవరు ఏదో చెప్పారని మాత్రం మీరు అలా అనుకోకూడదు. మీరు వెళ్ళండి, మీరు వాళ్ళు ఇచ్చిన రూల్స్ చదవండి, ఆ రూల్స్ చదివి సరిగా అర్థం చేసుకోండి. ఒకసారి ఒక రూల్ ఇచ్చారంటే దాన్ని మార్చడము చాలా కష్టం. ఇప్పుడు మీకు మార్చమంటున్నారు ఎస్ఏది ఎస్జిటి కూడాను, మరి అది మారిస్తే ఆల్రెడీ ఎస్ఏగా సెలెక్ట్ అయిన వాళ్ళు లాస్ట్లో ఉన్న వాళ్ళను వాళ్ళని తీసేయాల్సి వస్తుంది. ఎస్జిటి వాళ్ళకి ఎవరికైతే పంపలేదో ఈ పోస్టులు వేకెంట్ అయితే వీళ్ళని తీసుకోవాల్సి వస్తుంది మళ్ళీ. మరి ఇవన్నీ కూడా ఎలా అది రూల్స్ను ఫాలో అయినట్టయితుంది? కంప్యూటరైజ్డ్ బేస్కి ఒక పద్ధతిని వాళ్ళు ఫాలో అయ్యారు, ఆ పద్ధతి ప్రకారమే చేస్తున్నారు. సో my dear friends, ఇక్కడ మనం చూస్తేను ఈరోజు ఆంధ్రజ్యోతి మెయిన్ ఎడిషన్లో మెగా డిఎస్సి సభ వాయిదా, భారీ వర్షాల నేపథ్యంలో నిర్ణయం. ఇక్కడ మెగా డిఎస్సి సభ వాయిదా అమరావతి ఎడిషన్ అని ఇచ్చారండి ఆంధ్రజ్యోతి. మెగా డిఎస్సిలో ఉద్యోగాలు పొందిన నూతన ఉపాధ్యాయుల నియామక పత్రాలు అందజేసేందుకు శుక్రవారం అమరావతిలో నిర్వహించదలిచిన సభ వాయిదా పడింది. ఈ మేరకు డిఎస్సి కన్వీనర్ నుంచి కన్వీనర్ ఎంబి కృష్ణారెడ్డి గురువారం ఒక ప్రకటనలో వెల్లడించారు. వాతావరణ శాఖ సూచనల ప్రకారం గుంటూరులో భారీ వర్షాల కారణంగా అభ్యర్థుల రాకపోకలను దృష్టిలో పెట్టుకొని సభను వాయిదా వేయాలని నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. సభను మళ్ళీ ఎప్పుడు నిర్వహిస్తాము అనేది త్వరలో ప్రకటిస్తామని చెప్పారు. ప్రతి జిల్లాలో కూడానండి అందరూ కూడా రెడీ అయి రావడం జరిగింది, నిరుత్సాహంతో వెనక్కి తిరగడం జరిగింది. సో అలాగే కర్నూలులో మెగా డిఎస్సిలో అర్హత సాధించిన అభ్యర్థులకు పంతొమ్మిదిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా నియామక పత్రాలు అందించేందుకు విజయవాడలో ఏర్పాట్లు చేశారు. వెళ్లేందుకు విజయవాడ వెళ్లేందుకు గురువారం అభ్యర్థులు రాయలసీమ విద్యాలయానికి చేరుకున్నారు. అక్కడ ఒక్కొక్క స్పాట్స్ పెట్టారని నేను చెప్పాను. దగ్గర దగ్గర వాళ్ళందరూ కూడా అక్కడికే చేరుకోవాలి, మెయిన్గా అక్కడి నుంచి మాత్రమే బస్సులు బయలుదేరుతాయని. వేలాది మంది అభ్యర్థులతో ఆర్యు ప్రాంగణము కలకల్లాడిపోయింది. బయలుదేరే సమయానికి వాతా చూడండి, నేను ఇది మీకు చెప్పాను ఇంతకుముందు నిన్న వీడియోలో కూడాను. బయలుదేరే సమయానికి వాతావరణ పరిస్థితుల దృష్ట్యా కార్యక్రమం వాయిదా పడినట్లు సమాచారం రావడంతో అభ్యర్థుల్లో నిరాశ నెలకొంది. డిఎస్సి ఉపాధ్యాయ కొలువు సాధించిన రెండు వేల ఐదు వందల తొంభై మంది అభ్యర్థులకు ఈ నెల ఇరవై రెండు నుంచి ముప్పైవ తేదీ వరకు శిక్షణ తరగతులు నిర్వహించనున్నారు అని చెప్పారండి. మరి ఈ శిక్షణ తరగతుల గురించి అయితే ఇంతవరకు ఏమీ రాలేదు న్యూస్. మరి అవి యథావిధిగా జరుగుతాయా అంటే అపాయింట్మెంట్ లేకుండానే శిక్షణ తరగతులు నిర్వహిస్తారా, లేకపోతే వాటిని కూడా పోస్ట్పోన్ చేసి మళ్ళీ ఈ సభ అయిన తర్వాత ఏమన్నా నిర్వహిస్తారా అనేది ఇంకా మనకు తెలియాల్సిన అవసరం ఉంది. మరి ఇక్కడ చిత్తూరు జిల్లాదండి, ఆంధ్రజ్యోతి చిత్తూరులో తిరుపతి నుంచి బస్సులు బయలుదేరే సమయంలో అమరావతి ప్రయాణం రద్దు మెసేజ్ రావడం జరిగింది వాళ్ళకి. మరి దీనివల్ల ఇక్కడ మనకు కనపడుతూనే ఉన్నాయి బస్సులు, ఎన్నో బస్సులను అరేంజ్ చేయడం జరిగింది. అక్కడ నుంచి మరి విజయవాడకి అని చెప్పేసి రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు అభ్యర్థులు. అప్పటికప్పుడు ఐడి కార్డ్స్ తీసుకురావడం కూడా జరుగుతుంది. మరి ఇంత భారీ ఎత్తున ఇక్కడికి వచ్చినటువంటి జనాలకు ఈ వార్త వినేసరికి కొంత నిరుత్సాహం పడ్డారు. నిరుత్సాహపడి ఆల్మోస్ట్ పదిహేను వందల ఆరు మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. వారి సహాయకులు కూడా రాగానే రావడంతోనే చాలా ఆ ప్రాంగణం అంతా కూడా కలకలలాడిపోయిందని చెప్పొచ్చు. భారీగా ఏర్పాట్లు చేశారు మన అధికారులు అయితే. ఇక్కడ ఇన్ని బస్సులను అరేంజ్ చేయడం వల్ల అసలు తిరుపతికి కూడా, తిరుమల కొండపైకి వెళ్ళడానికి కూడా బస్సులు తగ్గిపోయాయని చెప్పారు. మరి ఇంత భారీ ఎత్తున అరేంజ్ చేసినటువంటి అధికారులను మనం మెచ్చుకోవాల్సిందే. ఇక్కడ అయింది ఇది వాతావరణం వల్ల, కానీ వీళ్ళు అరేంజ్మెంట్స్ మాత్రము అద్భుత అన్నట్లుగానే ఉన్నాయి. సో ఇక్కడ చూస్తేనండి కడప జిల్లా డిఎస్సి అభ్యర్థులు ఇళ్లకు తిరుగుముఖం అని పెట్టారు. నియామక పత్రాల అందజేత కార్యక్రమము పంతొమ్మిదిన జరగాల్సినది వాయిదా పడడం వలన అంత చివరికి ఇప్పుడు కాదు అని చెప్పేసి ఎంపీ కృష్ణారెడ్డి గారు ప్రకటించడం వల్ల మరియు కొత్త తేదీని తర్వాత చెబుతాము అని చెప్పడం వల్ల అందరూ అభ్యర్థులు కూడా నిరాశగా ఇళ్లకు తిరుగుముఖం పట్టడం మనం ఇక్కడ చూస్తున్నాము. ఇరవై రెండు నుంచి జరగాల్సిన శిక్షణ కూడా వాయిదా పడిందని ఇప్పుడు మనకు వేరే డిస్టిక్లో అది జరుగుతుందని చెప్పారండి. నేను మీకు అప్పుడే చెప్పాను, ఇది వాయిదా పడ్డప్పుడు అల్టిమేట్గా అది కూడా వాయిదా పడుతుంది. ఎందుకంటే మనము అపాయింట్మెంట్ లెటర్స్ తీసుకున్న తర్వాతనే శిక్షణ తరగతులకు హాజరవుతాము. సో ఇరవై రెండు నుంచి జరగాల్సిన శిక్షణ కూడా వాయిదా పడింది మళ్ళీ అని మనకు ఈ ఎస్సీఈఆర్టీ డైరెక్టర్ గారు చెప్పారు. ఆ విషయాన్ని సంబంధిత ఫ్యాకల్టీ సభ్యులు డిఆర్పీలకు వెంటనే తెలియచేయాలని కూడా ఆయన సూచించడం జరిగింది. నెల్లూరు ఎడిషన్లో కూడా డిఎస్సి అభ్యర్థుల కార్యక్రమము వాయిదా అని ఇచ్చారండి. భారీ వర్షాల కారణంగానే నూతన ఉపాధ్యాయుల నియామక పత్రాలు అందజేసేటువంటి కార్యక్రమం తాత్కాలికంగా వాయిదా వేశారని డిఈఓ are Balaji Rao ఒక ప్రకటనలో తెలిపారు. ఇదంతా కూడా ఓన్లీ వర్షాభావం వల్లనే, కానీ అభ్యర్థులు కొంతమంది డిఫరెంట్గా ఒపీనియన్ వెలిబుచ్చుతున్నారు. ఏది ఏమైనా బ్లెస్సింగ్ అండ్ డిస్గైజ్ అండి ఇది, whatever it may be. వర్షం మాత్రము ప్రతి జిల్లాలో కూడా వర్ష సూచన అనేది ఉంది. ఈరోజు నేను కూడా చూశాను, ప్రతి వార్తాపత్రికలో వర్ష సూచన ఇచ్చారు, వర్షం పడుతుంది కూడా. సో ఇది మనం అంతా కూడాను ఇక్కడ రాయలసీమ సైడ్ చూసామండి, ఇంతకు ముందు ఉన్నటువంటి జిల్లాలు. మరి ఇప్పుడు మనము ఉత్తరాంధ్ర సైడ్ వెళ్దాము. అక్కడ చూసుకుంటేనండి మనకు శ్రీకాకుళం జిల్లా ఆ చూస్తేను గుజరాతీపేట శ్రీకాకుళం జిల్లా ఆంధ్రజ్యోతిలో మెగా డిఎస్సికి ఎంపికైన ఉపాధ్యాయులకు నియామక పత్రాల సభ వాయిదా పడిందని జిల్లా విద్యాశాఖాధికారి రవి తెలిపారు. సో అందులో ఈ దీనికి అక్కడ కూడా ఒక పెద్ద బస బస్సులను అన్నిటిని మనం కనపడుతుంది ఇక్కడ పిక్చర్లో ఎన్ని బస్సులను అరేంజ్ చేశారు అనేది. ఈ శ్రీకాకుళం ఆర్ట్స్ కళాశాల ఆవరణలో అందరు కూడా ఒక చోట చేరడం జరిగింది. బస్సులన్నీ సిద్ధం చేసిన చోట అదే ఆర్ట్స్ కాలేజ్లో. అక్కడ అభ్యర్థులు అందరూ కూడా ఎప్పుడైతే ఈ వార్త విన్నారో అంత చాలామంది నిరాశతోనే, అయ్యో ఇప్పుడు మళ్ళీ ఇంటికి వెళ్ళాలా, మేము సీఎం చేతుల మీద గుండా అపాయింట్మెంట్ లెటర్స్ను తీసుకుంటామని ఎంతో ఉత్సాహంగా వచ్చాము అని చెప్పి ఎంతో బాధతోనే కొంతమంది అయితే మరీ ఆల్మోస్ట్ కళ్ళల్లో నీళ్లే కరువు అయ్యాయి అన్నట్టుగా వాళ్ళ మొహాలు వాళ్ళందరూ కూడా వెనుతిరగడం జరిగింది. ఇదే మనకు వాళ్ళు ఎప్పుడైతే టీవీ న్యూస్లు ఉన్నాయో అందులో కూడా ఇలా చాలామంది చెప్పడము జరిగింది. సో మరి ఇది శ్రీకాకుళం జిల్లా వార్త. ఇక్కడ మనం చూస్తేనండి East Godavari district Kakinada edition. ఇక్కడ శుక్రవారం జరగాల్సిన మెగా డిఎస్సి ఇరవై ఇరవై ఐదు నూతన ఉపాధ్యాయుల నియామక పత్రాల అందచేత కార్యక్రమాన్ని భారీ వర్షాల కారణంగా పోస్ట్పోన్ చేశారు అని చెప్పి కాకినాడ రూరల్ దాంట్లో కూడా వచ్చింది ఆంధ్రజ్యోతి ఎడిషన్లు. మరి అలాగే వెస్ట్ గోదావరి ఏలూరు ఎడిషన్లో భారీ వర్షాల హెచ్చరిక నేపథ్యంలో ఉపాధ్యాయ అభ్యర్థుల నియామక పత్రాల పంపిణీ వాయిదా అని ఇచ్చారు. డిఎస్సి ఉపాధ్యాయ అభ్యర్థులకు శుక్రవారం అమరావతిలో నియామక పత్రాలు అందజేసే కార్యక్రమాన్ని వాయిదా పడడంతో జిల్లా విద్యాశాఖ ఊపిరి పీల్చుకుంది. భారీ వర్షాల హెచ్చరికల నేపథ్యంలో నియామక పత్రాల అందజేత కార్యక్రమాన్ని వాయిదా వేసినట్లు ఉన్నతాధికారులు గురువారం ఎనిమిది ముప్పై గంటలకు ఉదయం సమాచారం ఇవ్వడము. అంటే అక్కడ ఎనిమిది ముప్పైకి ఇచ్చారండి, మన వరకు వచ్చేసరికి కొంత మధ్యాహ్నం అయిందని చెప్పుకోవచ్చు మనము. ముందస్తుగా గురువారం సాయంత్రం ఏలూరు, because ఎందుకంటే ఏలూరు నుంచి అన్ని బస్సులను ఏర్పాటు చేశారండి. అక్కడ చాలా ప్రైవేటు గవర్నమెంట్ స్కూల్స్లో బస కూడా ఏర్పాటు చేశారు ఆ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళందరికీ కూడాను. సో అందుకారులే అందుకనే అధికారులు ఊపిరి పీల్చుకున్నారు అంటున్నారు. లేకపోతే వాళ్ళందరినీ కూడా మళ్ళీ జాగ్రత్తగా అక్కడికి తీసుకెళ్ళడము, కొంతమంది అఫీషియల్స్కు యోగా టీచర్స్ కానివ్వండి, నాన్ టీచింగ్ స్టాఫ్ వాళ్ళకి కానివ్వండి అక్కడ డ్యూటీ ఇవ్వడం కూడా జరిగింది, వాళ్ళని క్షేమంగా విజయవాడకు చేర్చడము అనేది. మరి ఇదంతా ఆంధ్రజ్యోతి కవరేజ్ ఇస్తేనండి, ఈనాడులో కూడాను చాలా సింపుల్గా ఇచ్చారు. డిఎస్సి నియామక పత్రాల అందజేత కార్యక్రమం వాయిదా. అమరావతిలో శుక్రవారం జరగాల్సిన మెగా డిఎస్సి నియామకాల పత్రాల అందజేత కార్యక్రమాన్ని వాయిదా వేశారు. ఈ విషయము కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి గారు గురువారం తెలిపారు. గుంటూరులో భారీ వర్షాల కారణంగా అభ్యర్థుల రాకపోకలను దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని వాయిదా వేశాము అని చెప్పడం చెప్పడం జరిగింది. కానీ అభ్యర్థుల రాకపోకల కన్నా కూడా అక్కడ ఇంత భారీ ఎత్తున ఇది జరిపించడం కూడా కష్టమే. ఎందుకంటే అందరూ బయటే కూర్చోవాల్సి వస్తుంది. మనకు వర్షం పడితే ఏమవుతుందో తెలుసు, ఎలా ఎంత ఉధృతంగా గాలులు వస్తాయి, కరెంటుకు ప్రాబ్లం అవుతుంది, పవర్ ఉంటుంది ఉండదు, ఇవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని చేయడం జరిగిందండి. ఏది ఏమైనా అది మనం మంచి కోసమే అనుకోవాలి ఇప్పుడు. కానీ ఇది ఏ పరిస్థితుల్లో అయినా కూడానండి ఈ సభ మాత్రము మళ్ళీ తప్పకుండా త్వరలో జరుగుతుంది. అభ్యర్థులు నిరాశ పడాల్సిన అవసరం లేదు. వాళ్ళు సీఎం చేతుల మీద గుండా తప్పకుండా వాళ్ళ నియామక పత్రాలను అందచేసినప్పుడు అందుకుంటారు ఆనందంగా అని మాత్రం మనం చెప్పొచ్చు. ఇక్కడ ఈ ఎవరైతే అభ్యర్థులు వెన్ను తిరిగి వెళ్ళిపోతున్నారో వాళ్ళందరూ కూడా కొంత నిరాశ చెందినా కూడా వాళ్ళు మళ్ళీ చెప్పడం ఏం జరిగిందంటే, ఒక మా మనసులోని అభిప్రాయాన్ని మేము అథారిటీస్కి కన్వే చేస్తున్నాం ఈ విధంగానే. ఇలాంటిది అందరినీ ఒక చోట పిలిచి ఇవ్వడం అనేది చాలా మంచిదే, కానీ మాకు డిస్ట్రిక్ట్స్ దాటకుండా డిస్ట్రిక్ట్స్ వైజ్లో కానీ ఒక చిన్న నాలుగు డిస్ట్రిక్ట్లకు ఒక చోట దగ్గర వాటికి కానీ పెడితే బాగుంటుంది కదా అని చెప్పి వాళ్ళ అభిప్రాయాన్ని వెలుబుచ్చడం జరిగిందండి. సో my dear friends, మీకు ఎలాంటి అభిప్రాయాలు ఉన్నా కూడా చాలామంది ఇక్కడ అంటున్నారు ఇది నిజంగానే వర్షాకారమా, వర్షమే కారణమా పోస్ట్పోన్మెంట్కు, లేకపోతే కోర్టు కేసులు పడ్డాయని వీటిని పోస్ట్పోన్ చేశారని. ఏది కాదండి, ఇది మాత్రం వర్షాలు. మీరు ఒక రోజు ఈ రోజు డేట్ పేపర్లు అన్నీ కూడా చూడండి, ప్రతి చోట వర్ష సూచన అనేది ఉంది. అందుకని వీళ్ళు పోస్ట్పోన్ చేయడం జరిగింది. సో మీరు అనుకుంటున్నట్టుగా అయినా కూడాను త్వరలోనే ఇది మళ్ళీ నిర్వహిస్తారు. ఏది ఏమైనా కూడాను పత్రాలు మాత్రం అందజేస్తారు. సో మీకు ఎలాంటిదైనా పోస్టింగ్ విషయంలో కానివ్వండి, రిజర్వేషన్ల విషయంలో కానివ్వండి, ఏమైనా డౌట్స్ ఉన్నా my dear friends please message it, comment బాక్స్లో కామెంట్ చేయండి. వాటికి తప్పకుండా నేను మీకు నెక్స్ట్ వీడియోనే చేస్తున్నాను, అది మీకు అన్నీ కూడా క్లియరెన్స్ ఇస్తుంది. ఎవరు ఏదో చెప్పారు అని చెప్పి మనం దానికి ద్వారా వెళ్ళకూడదు. మీరందరూ కూడా కాబోయే ఉపాధ్యాయులు కాబట్టి వాళ్ళు ఇచ్చిన రూల్స్ను ఒకసారి చదవండి. గవర్నమెంట్ ఇచ్చిన రూల్స్ను ప్రతిది కూడా రూల్ ప్రకారమే వాళ్ళు వెళ్తున్నారు. కోర్టు కేసులు పడచ్చు, కానీ వాళ్ళు ఇచ్చిన ప్రకారమే. ఎందుకంటే ఇప్పుడు అల్ట్రా మోడర్న్ ఏజ్, ఇది కంప్యూటర్ ఏజ్. కంప్యూటర్లో చెప్తే ముందు ప్రాసెస్ త్వరగా అవుతుందని వాళ్ళు మెన్షన్ చేశారు. సో అది ఎందుకు ఎలా అయిందని మీరు మెన్షన్ చేయండి. క్లియర్గా మీకు ఎలా జరిగింది ఏంటి అనేది మాత్రం తప్పకుండా చెప్తాను. చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కే మన channel. My dear friends, like చేయండి, మీకు ఇష్టమైతే షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much.